హలో అండి, welcome to our channel. ఈరోజు అయితే వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేమైతే ఒక టాస్క్ పెట్టుకుంటున్నాము. అందరు మీరిగిన stitching channels stitching video cutting video పెట్టమని అడుగుతున్నారు కదా, ఇంకా అవి అవి వాటికి పెడదామనేసి ట్రై చేస్తున్నాము. ఇంక ఈరోజు వచ్చేసి అయితే నేను మా ఫ్రెండ్ అయితే ఇద్దరం అయితే ఒక ఛాలెంజ్ పెట్టుకున్నాము. ఇదే డిజైనర్ బ్లౌజెస్ ఇవి రెండు. అది నెట్ హ్యాండ్స్ వస్తుంది. దనా ఏమొస్తుంది? నెట్ హ్యాండ్స్కి నెట్, నాకు బ్యాక్ సైడ్ నెట్ వస్తుంది.
హ్యాండ్స్కి నెట్టు
ఇంకా ఇద్దరం కలిసి ఛాలెంజ్ ఛాలెంజ్ అయితే పెట్టుకున్నాము.
ఛాలెంజ్ అయితే చేయబోతున్నాం.
ఎవ్వరం ఫస్ట్ కుడతాం బ్లౌజు. దానా కంప్లీట్ చేస్తుందా చెప్పు.
నీ అక్క కంప్లీట్ చేస్తుందా, ఎవరు కంప్లీట్ చేస్తారా అని అయితే చూస్తున్నాము.
మా దానా కొంచెం మాట్లాడడానికి ఎస్కేప్ ఎస్కేప్ కావడానికి ట్రై చేస్తుంది, అందుకే ఆమెతో మాట్లాడిస్తున్నా.
మీరు కూడా
చెప్పు దానా
మీరు కూడా ఎవరు ఫస్ట్ అయితే ఎవరైతే ఫస్ట్ కంప్లీట్ చేస్తారు అనేది కామెంట్ అయితే చేయండి.
అనేది
ఉమ్.
ధన ఫస్ట్ కుడుతుందని కామెంట్ చేయండి. ఎందుకంటే ఆమె నేను ఓన్లీ కటింగ్ చేస్తాను, ఆమె ఎక్కువ స్టిచ్చింగ్ చేస్తుంది కాబట్టి, రెగ్యులర్గా ఆమె స్టిచ్చింగ్ కాబట్టి ఆమె ఫస్ట్ కుడుతుందా నేను ఫస్ట్ కుడుతున్నా అని మీరు గెస్ చేయండి, ఓకేనా?
ఈరోజు
ఇద్దరు ఆమె ఆల్రెడీ దారం పెట్టి కూర్చుంది కరెక్ట్గా. నేను దారం పెడుతున్నా చూడండి. ఒక వన్ అవర్ టైం అండి, వన్ అవర్లో డిజైనర్ బ్లౌజ్ కంప్లీట్ చేయాలి. నేనైతే వన్ అవర్ కంటే ఎక్కువ మిషన్ పైన కూర్చోను. కరెక్ట్ టైం చూపుతానా నేను, మళ్ళీ మీకు టైం చూపిస్తాను. మా ఫోన్లన్నీ పగిలిపోయి పగిలిపోయి ఉంటాయి, ఎందుకంటే మిషన్లో మించి కింద పడతాయి. థర్టీన్ లెవెన్ అంటే ఒకటి ఒకటి పదకొండు నిమిషాలు అయింది కదా టైము.
మీరు అట్లా పెట్టాలట్టుంది.
కరెక్ట్గా మళ్ళీ మీరు ఏ టైంకు రెండు పదకొండు రెండు బావు వరకు ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేయాలి. మీరైతే టైం చూడండి, మళ్ళీ అయిపోయేటప్పుడు మీకు ఈ వీడియోలో టైం చూపిస్తాను. ఓకే, స్టార్ట్ దనా. ఏంటంటే మాకు వీడియోస్ తీసుకోవడము, ఇంకా వాటిని ఎడిటింగ్ చేయడము, అప్లోడ్ చేయడము చాలా టైం తీసుకోవాల్సి వస్తుంది. ఇంకా వీడియోలు తీయడం కానీ మాకు చాలా బద్ధకము, తీసేవాళ్ళు ఎవరు ఉండరు మాకు. ఇప్పుడు మా పాప హాలిడే కూర్చోబెట్టి మరి తీపిస్తున్నాము ఈ ఛాలెంజ్ కోసము. త్రీ డేస్ నుంచి ప్లాన్ చేస్తున్నాము. అది టూ హండ్రెడ్ ఇచ్చి టూ హండ్రెడ్ మా పాపకి ఇచ్చి వీడియో తీపిస్తున్నాం మేము మీకోసము.
బిజీ ఉండడం వల్ల కావట్లేదు.
అక్క స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టమని అడుగుతున్నారు కదా, అందుకనేసి ఇంకా మీకు బోర్ కొట్టకుండానైతే మాట్లాడుకుంటూ ఏదో ఒకటి చెప్పుకుంటూనైతే వీడియో అయితే తీస్తాము. ఇది వచ్చేసి నెట్ రావాలి. ఇంకా ఆల్రెడీ క్వీజింగ్ అతికిపెట్టి పెట్టేసిన. బ్యాక్ సైడ్ వచ్చేసి హై నెక్, హై నెక్కి అయితే నెట్ వచ్చేస్తుంది. ఈ షేప్ మొత్తం ఫుల్ టైమ్స్ అయితే నేను నెట్ యాడ్ చేస్తాను చూడండి. స్టార్ట్ చేస్తున్న దనక్క.
చేయి చేయి కానీ కానీ
ఇంకా దీనికైతే పిన్స్ పెట్టి అయితే దనక్కనిగినే కవర్ చేయాలి మళ్ళీ స్టిచ్చింగ్.
అక్క పెట్టేస్తుందా కటింగ్
పెట్టి పెట్టి ఆమె పెట్టియకుండా ఎవరు పెట్టిస్తావు నువ్వు?
నీకు కూడా పెట్టిస్తా.
మాకు ఇద్దరికైతే ఐరన్ చేయడము,
ఇద్దరిని కవర్ చేయాలి నువ్వు.
ఐరన్ చేయడం ఇంకా ఓవర్లాక్ చేయడం అయితే రాజేశ్వరి చేసిస్తుంటుంది. ఓన్లీ స్టిచ్చింగ్ మేము కూర్చొని అయితే మీకు స్టిచ్చింగ్ అయితే చూపిస్తుంటాము. ఇవైతే కట్ వర్క్. ఇక్కడ కట్ వర్క్ ఫల్ ఫల్ టైమ్స్ దగ్గర చూపించాల్సింది. దేన్ని కట్ చేస్తున్నావు?
హ్యాండ్స్
కట్ వర్కా? Okay done. పెద్ద పెద్ద కట్ చెప్పినావా?
ఇంత చేసిన ఇంకా పెద్ద కావాలి. ఇంకా
అన్నీ కట్ వర్క్ అయిపోయినట్టున్నాయి కదా. ఈ సిస్టర్ అయితే యూట్యూబ్లో వీడియోస్ చూసి అయితే
కింద పైపింగ్ వేద్దాం.
కింద అవసరం లేదు, మలిచి కుట్టినా చాలు.
కిందనా?
నెట్కు పైపింగ్ ఏం బాగుంటుంది. యూట్యూబ్లో వీడియోస్ చూసి అయితే వీళ్ళైతే బోడుప్పల్ నుంచి అయితే మనకు బ్లౌజెస్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు. వీళ్ళు ఇచ్చిపోయినా కొంచెం ఒక వన్ మంత్ అయింది. అర్జెంట్ ఏం లేదక్క, మెల్లగానే ఇయ్యమని చెప్పారు. మనకి యూట్యూబ్ నుంచి గిన కస్టమర్లు వస్తారంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే కొంచెం వీళ్ళకి మళ్ళీ ఫంక్షన్ ఉందంట, కుట్టి పంపించవక్క అని ఫోన్ చేసిర్రు. వీళ్ళ యొక్క టెన్ బ్లౌజెస్ ఉన్నాయి, నిన్న నుంచి కుడుతున్నాం, ఆల్రెడీ అయిపోవచ్చినవి. ఈ రెండు బ్లౌజెస్ కుడితే మాత్రం వీళ్ళ బ్లౌజెస్ అయితే కంప్లీట్ అవుతాయి. ఈ కట్ వర్క్ అయితే ఇలా కచ్చికలు పెట్టి అయితే ఫల్టాయించుకోవాలి.
సేమ్ దానికి
ఇంకా వాళ్ళిద్దరు భాష అట్లా ఉంటుంది, నాన్ స్టాప్గా మాట్లాడుకుంటుంటారు స్టిచ్చింగ్ గురించి. ఇలా కచ్చికలు ఇచ్చేసి అయితే ఐరన్ చేసేసి గమ్ పెట్టి అతక పెట్టడమే. గమ్ పెట్టేటప్పుడు ఆంటీ దగ్గర చూపినా వాళ్ళు చూస్తారు. ఇంక ఇది స్టిచ్ చేయడం అయితే అయిపోయింది. దీన్ని ఇలానైతే ఫల్టీ చేసుకోవాలి. ఎందుకు నవ్వుతున్నావు? దానికదే ఫాస్ట్ అయిపోతట్టున్నాయి.
కాదు కాదు, ఆల్రెడీ సగం అయిపోయింది.
దగ్గర మొత్తం అయిపోయింది, ఫిట్టింగే ఉంది ఇక. సగం అంటే ఏందిరా?
దీనికి ఎట్లా పీజీలు చేద్దామా?
అదేమిటి బ్యాక్ ఏం పెట్టినా షేపా
షేప్ పెట్టినా షేప్ పెట్టినా
గమ్ పెట్టేటప్పుడు చెప్పండి ఆంటీ.
ఏమో
లైనింగ్ వేసేసేనా?
కనిపిస్తుందా? ఇదైతే ఫ్రంట్ వచ్చేసి అయితే వీనెక్, వీనెక్కి అయితే నేను పైపింగ్ వేస్తున్నాను. బ్యాక్ వచ్చేసి ఇంకా నెట్ కదా.
లోపల పైపింగ్ ఇది. దాని ఆల్రెడీ సగం బ్లౌజ్ అయిపోయింది.
బ్యాక్ రెడీ చేస్తున్నాను నేనైతే. పైప్ నెక్కి పైపింగ్ అయిపోయింది, బ్యాక్ వెస్ట్కి వేస్తున్నాను. ఫ్రంట్ వచ్చేసి వీ నెక్, we నెక్కి బార్డరు, హ్యాండ్స్ వచ్చేసి కర్వ్స్ కట్ వర్క్ అండ్ కింద నెట్. ప్రజెంట్ అయితే బ్యాక్ అయిపోయింది.
ఇది నీకు అత్తర అమ్మ, నాకు అత్తరియ్యవరా? ఏం కావచ్చింది మాట్లాడు.
మా ఫ్రెండ్స్ ఇద్దరైతే పోటీ పెట్టుకొని కుడుతున్నారు బ్లౌజులు. నేనైతే ఐరన్ చేసి ఇస్తున్నా. ఎవరు ఫస్ట్ కుడతారో చూద్దాము. వాళ్ళు సీనియర్స్ కాబట్టి ఇద్దరు పోటీ పెట్టుకున్నారు. నేనైతే ఐరన్ చేసి ఇస్తున్నా ఫాస్ట్గా. గమ్ము ఇంతకుముందు ఆల్రెడీ ఉంది కదా. ఐరన్ చేసి గమ్ము పెట్టి అతుకు పెట్టిస్తున్నా, ఎక్స్ట్రా కుట్లు వేసుకోకుండా. ఎక్స్ట్రాస్ అయితే అన్ని కట్ చేస్తున్నా.
హ్యాండ్స్కి అయితే వన్ సైడ్ అయితే జాయింటింగ్ వేస్తున్నాను. ఇంకా హ్యాండ్స్కి అయితే పైపింగ్, ఎందుకంటే ఈ సిస్టర్కి అన్నీ ఆల్రెడీ కట్ వర్క్స్ బ్లౌజెస్ అయితే అయిపోయినాయి. అంటే సిక్స్ బ్లౌజెస్ ఉన్నాయి ఒక్కరివే. ఈమెకే హ్యాండ్స్ కట్ వర్క్ చాలా అయినాయి కాబట్టి దీన్ని ఓన్లీ సింపుల్గా పైపింగ్ అయితే ఇస్తున్నాను హ్యాండ్స్కి అయితే. ఏమంటావు ధను,
నేను కూడా హ్యాండ్సే రెడీ చేస్తున్నా.
హ్యాండ్స్ రెడీ చేస్తున్నావా? మేమైతే స్టార్టింగ్ నుంచి చాలా వరకు పోటీ పెట్టుకొని కుట్టేది.
స్టార్ట్. నేను కూడా అదే చెప్దామని చూస్తున్నా. నేను కూడా అదే చెప్దామని చూస్తున్నా.
చాలా వరకు గట్టిగా నవ్వద్దు, నిమ్మలంగా నవ్వాలి. చాలా వరకు అయితే స్టార్టింగ్ నుంచి నేను కటింగ్ చేసేస్తే ఇద్దరం కలిసి మళ్ళీ కటింగ్ చేసి ఇద్దరం పోటీ పెట్టుకొని కుట్టేది, ఎవరు ఫస్ట్ కుడతాం అనేసి. ఎట్లనైనా మా ధననే గెలుస్తుంది, ఎందుకంటే రోజు కుట్టేట ఆమె కదా.
ఏం తెలియదు. ఎక్స్పీరియన్స్, నీ అంత ఎక్స్పీరియన్స్ లేదు కదా నాకు.
స్టిచ్చింగ్లో నీకు ఎక్కువ ఉంది. నిన్న అర్జెంట్ ఒక రెండు బ్లౌజులు ఉండే, అయితే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ కిందికి వచ్చేసి ఇంకా షాప్ ఓపెన్ చేసుకొని మగ్గం వర్కర్స్కి నా టైంకే వచ్చిర్రు. ఇంకా స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసిన నేను. నాకు అసలు రోజు ఈ కత్తెర పట్టుకునే అలవాటు, నాది ఈ నెంబర్ కత్తెర ఉంటుంది. ఈ నెంబర్కి నా పోయింది, వాడబట్టిన చాలా రోజులైందంటే లెవెన్ నెంబర్ ఏమో ఉంటుంది ఇది. ఇది ఈ మధ్యలో తీసుకొచ్చిన ఈ కత్తెర టెన్ నెంబరు. దీన్ని ఒక రెండు బ్లౌజులు స్టిచ్చింగ్ చేసేసరికి నా ఇట్లా అంటే దీంట్లో నాలుగేళ్ళు పెట్టాలి కదా, ఈ ఎందుకో ఏమో ఒత్తుకొని ఈ చెయ్యి అయితే ఈ ఏళ్ళు అయితే మొత్తం నొప్పిలేస్తున్నాయి. నేను ఏదో ప్రాబ్లం అనుకున్నాను, ఇప్పుడు కత్తెర పట్టుకున్నాక అర్థమైంది. కానీ కత్తెర తీసుకునేటప్పుడు ఫ్రీగా ఉండే కత్తెర తీసుకోవాలి కదా.
అవును, అది ఇట్లా కత్తెర కూడా మంచిగా ఇవ్వలేరు.
ఆహా సానా అది పట్టించుకురావాలి, పట్టించుకొస్తే ఫ్రీగా మూవ్ అవుతుంది.
పట్టేసినాక
కట్ పట్ ఇట్లా కట్టుకుంటుంది, కట్ కట్ చేస్తుంటే కట్ చేస్తుంటే
అది మరి దాన్ని అదే అంటారు.
ఉమ్.
మొన్న అవి కుట్టడం వల్ల కూడా కత్తెరలన్నీ పోయినాయి.
ఏం కుట్టినాము?
అవి కట్ చేయలేదా పూసల వరకు ఒకటేమో ఎవరిదో కుట్టినావు.
హ్యాండ్స్కి అయితే ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తున్నాను. చిన్న బార్డర్ వచ్చింది దీనికైతే, ఒక త్రీ ఫోర్ ఇంచెస్ బార్డర్ అయితే వచ్చింది. ఇంక ఇప్పుడన్నా నార్మల్ బ్లౌజులు, కానీ అప్పుడైతే మొత్తం ప్యాటర్న్ బ్లౌజెసే.
ఉమ్.
హ్యాండ్స్కి అయితే పైపింగ్ అయితే వేసేస్తున్నాను. ఇన్విజిబుల్ పైపింగ్ ఇదైతే చాలా నీట్గా ఎంత బాగుందో చూడండి పైపింగ్ అయితే. ఇంకా దీనికైతే ప్రిన్సెస్ కటింగ్ జాయిన్ చేస్తున్నా. వెనక దగ్గర హ్యాండ్స్ కర్వ్ అవుతున్నాయి ఒక్కసారి.
ఇదైతే హ్యాండ్స్కి కర్వ్స్ కర్వ్స్ వచ్చిన తర్వాత కిందంగా అయితే నెట్ తోటి ప్యాటర్న్ వస్తుంది.
ఇది వచ్చేసి అయితే ప్రిన్సెస్ కటింగ్. ప్రిన్సెస్ కటింగ్ అయితే నేను క్రాస్ పీస్ అయితే జాయిన్ చేస్తున్నాను చూడండి, సైడ్ పీస్. కొంచెం అయితే ఈ పీస్ని అయితే క్రా సైడ్ పీస్ని అయితే ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకుంటూ రావాలి, లేదంటే షేప్ మంచిగా రాదు, కప్ షేపు. మళ్ళీ డబల్ స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. కటింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్ అయితే ఇంకా మన ఛానల్లో ఉన్నాయండి, ముందు వీడియోస్లల్లో ఒకసారి చెక్ చేసి అయితే చూసి నేర్చుకోవచ్చు. ఇది వచ్చేసి ఓవర్లాక్ చేసుకోవాలి.
టూ సైడ్స్ బాగా చేసేసాను. ఇదైతే ఫ్రంట్ రెడీ చేస్తున్నాను. ఫ్రంట్కి అయితే బార్డరు వీనెక్ పల్టాయించి బార్డర్ అయితే వేస్తాను. ఇలా అయితే పల్టాయించుకోవాలి ఫస్ట్.
ఇలా పల్టాయించిన తర్వాత ఇక్కడ నుంచి పైనుంచి అయితే బార్డర్ వేసుకురావాలి.
ఇది వచ్చేసి బ్యాక్ ఫల్టాయించడం అయితే అయిపోయింది. ఇది ఇలా ఇంకా దీనికైతే నెక్ అయితే ఇలా షేప్ అయితే కట్ చేస్తున్నాను. దీనికైతే పైప్ ఇది నెక్ పీస్ వేసేసి ఇంకా దీనికి జాయిన్ చేయాలి. జాయిన్ చేసేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. నెక్ పీస్ అయితే నేను నెట్ తోటే వేస్తున్నాను, నెట్ ఫ్యాబ్రిక్ తోటి. రాజేశ్వర్ అక్కడ నెట్ ఫ్యాబ్రిక్ ఉంది కదా మిషన్ పైన, అది కటింగ్ టేబుల్ పైన. ఇదైతే క్రాస్ పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. ఇదైతే నెట్కి అయితే నెట్ తోటి అయితే నెక్ పీస్ అయితే వేసినాను. ఇంకా ప్యాటర్న్ అయితే రెడీ చేస్తున్నాను. ఇదైతే బ్యాక్ ఆల్రెడీ ఫల్టైన్ చేస్తున్నా కదా, ఓన్లీ ప్యాటర్న్ ఒకటైతే వేయాలి. ఇంకా ఫ్రంట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి. బ్లౌజ్ అయితే ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే కంప్లీట్ అవ్వడానికి వస్తుంది. ధనక్క దగ్గర కట్ వర్క్ హ్యాండ్స్ అయిపోయినాయి, చూపిస్తుంది.
అయితే రెడీ చేస్తున్నాను.
హ్యాండ్స్కి వచ్చేసి అయితే పింక్ కలర్ నెట్ తోటి అయితే ఇంకా హ్యాండ్స్కి లెంత్ వెళ్ళలేదు. మళ్ళీ ఎట్లాగో అన్ని రొటీన్ డిజైన్స్ కాకుండా ఇంకా నెట్ తోటి అయితే దానికి ప్యాటర్న్ అయితే పెడుతున్నాను చూడండి.
ఇలా అయితే రెడీ చేయాలి.
గట్టిగా
ఫ్రంట్కి అయితే వీనెక్కి బార్డర్ అయితే కంప్లీట్ అయ్యింది. సైడ్ పీసెస్ అయితే జాయింటింగ్ చేస్తున్నాను.
ప్యాటర్న్ అయితే రెడీ చేస్తున్నాను. నెట్ అయితే వేసేసి ఇంకా దీనికైతే ఇలా పిన్స్ అయితే అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెము ఇది నెట్ కదా సాగుతుంటుంది వన్ సైడు అటు ఇటు. పిన్స్ పెట్టుకొని పిన్స్ తీసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూనైతే వేసుకుంటూ రావాలి. మళ్ళీ షోల్డర్ కింద తగ్గకుండా చూసుకోవాలి, ఎందుకంటే ఇది I neck pattern కదా, బటన్ వచ్చేటట్టు. ఈ అమ్మాయిది అయితే సిక్స్టీన్ ఇంచెస్ ఉంది షోల్డరు. సిక్స్టీన్ ఇంచెస్ పెట్టుకొని చూసుకొని అయితే వేసుకుంటూ వస్తున్నా నేనైతే. పిన్ పెట్టినా ఇలా అయితే అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకుంటూ రావాలి.
ఫ్రంట్ మొత్తం అయిపోయిందా మీది? ఫ్రంట్ మొత్తం
ఫ్రంట్ ఏమైపోలేదు, టెన్షన్ పడకు.
టెన్షన్ పడక కాదు, అడుగుతున్నా.
ప్యాటర్న్ అయితే ఇది రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని అయితే ఒక్కసారి ఐరన్ చేసేసరికి నేను ఫ్రంట్కి అయితే ఇంకా వే పైపింగ్ వేసేసి వేస్ట్ పీసెస్ వేస్తాను. ఉక్స్ పట్టి కాజా పట్టి వేయాలి. ఇంకా బ్లౌజ్ అయితే కంప్లీట్ కావడానికి వచ్చింది. జస్ట్ హ్యాండ్స్ వేసి ఫిట్టింగ్ పెడితే అయిపోతుంది. ఇంకా కొంచెం రీల్స్ వేయడము, టైం వేస్ట్ చేయడం వల్ల జర లేట్ అయింది. ఇంకా షోల్డర్లో నెట్ సైడ్ కనిపిస్తుంది కదా షోల్డర్ ఫినిషింగ్ దగ్గర, అందుకే నేను రైట్ సైడ్ అనేసి అయితే పైన అయితే స్టిచ్ అయితే వేస్తున్నాను.
ఫ్రంట్ ప్రిన్సెస్ కటింగ్, ఇంకా పైపింగ్ అయితే ఉక్స్ పట్టి, కాజా పట్టి అన్నీ అయిపోయినాయి. జస్ట్ ఇంకా వచ్చేసి ఫిట్టింగ్ పెట్టడమే. హ్యాండ్స్ వేసి హ్యాండ్స్ అయితే ఒకసారి చెక్ చేసుకోవాలి హై నెక్ బ్లౌజ్లకి. మీదేముంది ధనగారు?
మాది కూడా సేమ్ హ్యాండ్స్ వేసి ఫిట్టింగ్ పెట్టాలి.
చూసినవా, నువ్వే గెలుస్తావని చెప్పలే.
నేనేం గెలవను, నువ్వే గెలువు.
మంచిగా చేస్తా, తర్వాత మంచిగా చేస్తాను. బ్లౌజ్ అయితే ఎండింగ్కి వచ్చేసింది. ఫిట్టింగ్ అయితే పెడుతున్నాము. కరెక్ట్ టైం అయిందా? ఇంకా టైం అయితే చూడలేదు, కొంచెం అయితే ఎక్కువ అవుతుండొచ్చు. మా దానిదైతే ఫిట్టింగ్ అయిపోవచ్చింది, నేనైతే ఫిట్టింగ్ పెడుతున్నా. ఇంకా
నేను కూడా అంతే ఉన్నావు కదా.
కొంచెం టైం పాస్ చేసుకుంటూ కుట్టినాం. ఇంకా
ఇంకా మాకు డోరీస్ కూడా ఉన్నాయి కదా.
అట్లా ఇట్లా ఇప్పుడు నాది అయిపోయినంతసేపు నువ్వు ఆగినావా ధన?
ఆగిన కదా.
ఏం ఆగలేవు, దెబ్బ దెబ్బ కుట్టేసినావు, ఏడా ఓడిపోతున్నాయేమో అని.
అయ్యో రామచంద్ర ప్రభు, నిజంగా నీ దాంట్లో ఉందిలే మంచిగా అనుకున్నా.
అక్కనే ఓడిపోతుందిలే అనుకున్నావు కదా,
చేసి చూసినావా? ఏమనుకోలే కానీ నిన్ను తా నిన్ను రీచ్ చేయాలని అంతే, గెలవాలని ఏం లేదు.
అయినావుగా.
కానీ
బ్లౌజ్ అయితే కంప్లీట్ అయ్యింది.
వస్తుంది. ఆగు ఐశ్వరి, నువ్వు కూడా.
నాదైతే అయిపోయింది, ఓన్లీ ఓవర్లాక్ ఉంది. బ్లౌజ్ కంప్లీట్ అయిందండి చూడండి, పైపింగ్ బ్లౌజ్. టైం వచ్చేసి టైం చూపించాలి కదా, twenty two two twenty two అంటే నేను ఒక నాలుగైదు నిమిషాలు రీల్ చేయడానికి ట్రై చేసినాము, మధ్యలో ఆపేసి ఇంకా అందుకే అంత టైం అయింది, టైం లేట్ అయింది. కానీ వన్ అవర్లో డిజైనర్ బ్లౌజ్ అయితే కుట్టేసినాము. కానీ ఇద్దరం ఇద్దరం అయితే కుట్టేసినాం డిజైనర్ బ్లౌజ్ అయితే. ఫిట్టింగ్ ఇలా చూడండి, ప్లస్ ఆకారం వచ్చింది. హామ్ రౌండ్ దగ్గర గిన బ్లౌజెస్ గిన చాలా పర్ఫెక్ట్ సెట్ అయితే.
ఉమ్.
ఇవైతే యూట్యూబ్ నుంచి అయితే చూసి మన దగ్గరికి అయితే కరుణ, కల్పన అని ఇద్దరు సిస్టర్స్ అయితే మన దగ్గరికి వచ్చిర్రు. వాళ్ళవి బ్లౌజెస్ ఇప్పుడు పంపించేస్తా. ఇవి ఒక షార్ట్స్ కింద తీస్తాను, వీళ్ళ డిజైన్స్ కింద మంచిగా ఉన్నాయి, ఏమేమి డిజైన్స్ ఉన్నాయి అనేసి అయితే షార్ట్లో చూపిస్తాను మీకు.
హ్యాండ్స్కి అయితే ప్యాటర్న్ ఇది. కింద సేమ్ మెయిన్ పీస్కి అయితే కట్ వర్క్ వచ్చి కింద నెట్టు, ఫ్రంట్కి అయితే వీనెక్కి అయితే బార్డరు, బ్యాక్ అయితే షేపు, ఇలా అయితే షేప్. దీనికైతే డోరీస్ వస్తాయి.
బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయినాయి. ఎవరు విన్ అయినాం అనేది చూసిరు కదా, నేనే విన్ అయినా. ఎవరు విన్ అయ్యారు
ఎవరు విన్ కాలే, ఇద్దరం సేమ్ కుట్టినాం.
నేనే విన్ అయినా. నా అంటే బ్లౌజ్ ఫస్ట్ అయిపోయింది, రన్నింగ్ లేగినా జస్ట్ ఒక అడుగు దూరం ఉన్నా కానీ అడుగు ముందుకేసిన వాళ్ళు గెలుస్తారు కదా, అట్లా నేనైతే విన్ అయినా అనుకుంటున్నా. మా దానేమో దాన విన్ అయింది అనుకుంటుందంట.
నేనేం విన్ అయినా అనుకోవట్లేదు, కాకపోతే ఇద్దరం సేమ్ అయితే కుట్టినామని అనుకుంటున్నాను.
ఇలాంటి వీడియోస్ కోసం చెప్పు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని.
ఇలా ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ వీడియో ఎలా ఉందో ఒక చిన్న ఒకసారి అయితే కామెంట్ చేయండి.
ఓకే then.
మీరైతే గెస్ చేసి ఉండొచ్చు ఎవరు గెలుస్తారు అనేసి. దానే గెలుస్తుంది అనుకున్నారు కదా, అందుకే ఆమె ఓడిపోయింది. ఓకే.